అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. నేటి రోజుల్లో అనేక కుటుంబాల్లో తల్లిదండ్రులకు, వయసు మళ్ళిన తల్లిదండ్రులకు గుడిసె, వారి సంపాదనతో పిల్లలు డాబాల్లో చేసే జల్సా, ఇది ఎక్కడ న్యాయం? దేవుడు ఉన్నాడో లేడో కానీ మనల్ని కన్న తల్లిదండ్రులు, మనకు ప్రాణం పోసిన తల్లిదండ్రులు, నేటి మన బ్రతుకుకు కారణమైన తల్లిదండ్రులు ఏ జీవజాతిలో లేని విధంగా ఇంతకాలం మీసాలు వచ్చినంత వరకు పోషించి జీవితాంతానికి సరిపడా తగిన వస్తువులు ఇచ్చే తల్లిదండ్రులు మన ముందు ఉన్నా వారిని ప్రేమించలేని, గౌరవించలేని, సన్మానించలేని, అవసరాలు తీర్చలేని పిల్లలను నీవు నమ్మినా, అలాగే అందరి తండ్రి అయిన దేవుడు నీవెన్ని పూజలు, నోములు, పొర్లు దండాలు, ప్రార్థనలు, భజనలు, కానుకలు, బలులు, దర్శనయాత్రలు, దానాలు చేసినా నీవు దేవుని దృష్టిలో శిక్షార్హుడివే. నిజంగా న్యాయంగా ధర్మంగా మాట్లాడితే నీకు సంపాదనా శక్తి లేదా పని చేసుకునే శక్తి వచ్చాక నిన్ను, నీ భార్యను, నీ పిల్లలను పోషించే బాధ్యత నీ తల్లిదండ్రులకి ఎందుకు ఉంటుంది? నీవు నీ సంతానంతో కలిసి నీవు సంపాదించుకునే దానితో బ్రతకాలి. కానీ తల్లిదండ్రులు కట్టించిన ఇంట్లో ఉంటూ వారి సంపాదించిన భూములను, నగలను, డబ్బును అనుభవిస్తూ వయసు పైబడిన వారిని ఆ భవనంలో ఒక గది లేదా ఇంటి ప్రక్క ఒక కొట్టు గది లేదా ఒక పాక వారికి ఇచ్చి, ఆ షెడ్, వారు శ్రమించి కట్టించిన ఇంట్లో నువ్వు రాజభోగాలు అనుభవించడం హాస్యాస్పదం. వారిని బయటికి పొమ్మనడం దౌర్జన్యం, దుర్మార్గం, అమానుషం. నువ్వు వారిని బ్రతిమాలి, వారి కాళ్ళు పట్టుకొని వారికి అన్ని వస్తువులు సౌకర్యాలు కల్పించి వారిచ్చిన గదిలో ఉండమన్న చోట నీవు నీ భార్య పిల్లలు ఉండుట మర్యాద, ధర్మం, న్యాయం. వారికి అడ్డు అనుకుంటే నీవెక్కడికైనా నీవెక్కడైనా ఒక గది లేదా పాక నీ స్తోమతను బట్టి నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. నిన్ను బయటకు పొమ్మనే అవసరమైతే, ఆ పరిస్థితి వస్తే నిన్ను బయటకు పొమ్మనే హక్కు నీ తల్లిదండ్రులకు ఉంది. వారికి నచ్చితే ఇంట్లో ఉంచుతారు, నచ్చితే నీకు అవసరాలు వస్తువులకు ఖర్చు చేస్తారు, లేదంటే వారి తదనంతరం నీవు పొందేలాగున ఆస్తి రాస్తారు, లేదా అనాథ శరణాలయానికి రాస్తారు. అది వారి కష్టార్జితం, అది వారి ఇష్టం.
వారికి నచ్చేలా, వారు మెచ్చేలా వారిని జాగ్రత్తగా చివరి వరకు చూసుకుంటూ కొద్ది ప్రేమ, కొద్ది ఆహారం, కొద్ది గౌరవం పంచితే వారి ఆస్తికి వారసులు అయ్యే హక్కు అప్పుడు పొందుతారు బిడ్డలు. అంతేకాని నిన్ను కన్నవారి కష్టార్జితాన్ని అనుభవిస్తూ మూర్ఖంగా, అక్రమంగా, అన్యాయంగా వారికి హద్దులు నిబంధనలు పెట్టి ముందుగదికే పరిమితం చేయడం దారుణం. సామాజికంగా నేరంగా పరిగణించాలి. నీ పరంగా లేదా నీ భార్య పరంగా కొందరికి కొన్ని చోట్ల ఇబ్బందులను ఇబ్బందులు వచ్చుట సాధారణం. కానీ భార్య పిల్లలు ముఖ్యమా, తల్లిదండ్రులు ముఖ్యమా అనే ఏర్పాటువాద ప్రశ్న రానియకూడదు. ఎందుకంటే దానికి సమాధానం ఉండదు, లేదు. నిన్ను పెంచి పెద్ద చేయడం వరకే వారి బాధ్యత. ఇరవై సంవత్సరాలు దాటాక నీ శక్తి మేరకు కష్టించి నీ భార్య పిల్లలతో పాటు వారిని నువ్వు ఎలా చూస్తావో అలాగే నీ తల్లిదండ్రులను పెంచాల్సిన, చూడాల్సిన బాధ్యత నీది. అది దేవుడు హర్షిస్తాడు, దీవిస్తాడు, తన రాజ్యానికి రాణిస్తాడు, నిత్య జీవితం ఇస్తాడు. ఇక్కడ ఈ బంధాలు బాధ్యతలు నెరవేర్చినప్పుడు, నెరవేర్చితే పరలోకానంద ప్రాప్తి పొందగలం అని నమ్ముటే మనల్ని మంచిగా, మానవతతో పద్ధతిగా ముందుకు నడిపిస్తుంది. పిల్లలారా, మీ తల్లిదండ్రులను సన్మానించుడి, గౌరవించుడి, ప్రేమించుడి, ఆదరించండి, సేవించండి. అది దేవుని ఆశీస్సులు ఆదరణ పొందేలా చేస్తుంది. అలా చేయడానికి పిల్లలుగా ప్రయత్నిద్దాం. ఇది భర్తలు భర్త భార్యాభర్తలు భార్యాభర్తలు ఇరువురి సహకారంతోనే సాధ్యం. ఇలా చేయగలగడం చూడడం భార్యాభర్తలు ఇరువురి సహకారంతోనే ఇది సాధ్యం. మీరు రాబోయే రోజుల్లో తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందేవారే, అదే స్థితిని పొందేవారే అని గుర్తిరిగి భర్త భర్త పిల్లలు ఎంతో, భర్త పిల్లలు నీకెంతో, మీకెంతో, భర్త తల్లిదండ్రులు అంతే అని ప్రతి ఇల్లాలు కొన్ని ఇబ్బందులున్నా సర్దుకుపోవాలి. కుటుంబ వ్యవస్థ అంటేనే సర్దుకుపోవాల్సిన బంధం. భార్య సో భార్య పిల్లలు ఎంతో, నీ భార్య పిల్లలు ఎంతో, నీ తల్లిదండ్రులు అంతే అని గుర్తిద్దాం. భార్య పిల్లలు ఎంతో, తల్లిదండ్రులు అంతే అని గుర్తిద్దాం. బాధ్యతతో కుటుంబ జీవితాన్ని ఆనందంగా అనుభవిద్దాం. కష్టాలు వచ్చిన కుటుంబం అంతా కలిసి భరిద్దాం. కుటుంబ ఆనందానికై శ్రమిద్దాం.
అంటూ ఇలా మాటలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.